Hello everyone, welcome to my channel. So ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి కొత్తగా ఎగ్జిబిషన్ అయితే పెట్టారనమాట. సో కొత్త అంటే కొత్త కాదులేండి, జనవరి 27 అయితే పెట్టారు. బట్ అప్పటి నుంచి అలా ఎగ్జామ్స్ అవుతూనే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడిప్పుడే అలా అలా అయ్యాయి ఎగ్జిబిషన్స్ అంటున్నాను చూసారా, ఇదిగోండి అలా అలా అయ్యాయి అన్నమాట ఇప్పుడిప్పుడు ఎగ్జామ్స్. సో ఇంకా మరి ఇంకా వెళ్దాం, మీకు కొత్తగా ఎగ్జిబిషన్ అయితే పెట్టారు కదా అని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాను. ఇంకా వీడియో తీయడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. సో చూసారు కదా, శ్రీ సాయి చేనేత కాటన్ ఎక్స్పో, ఇదిగోండి అక్కడే మనం ఉన్నామన్నమాట. ఎటువంటి ఛార్జెస్ లేవన్నమాట ఎంట్రీకి, ఓన్లీ ఫ్రీ ఎంట్రీయే. సో ఇది వచ్చేసి విశ్వప్రియ ఫంక్షన్ హాల్ దగ్గర అయితే ఉంటుంది. అండ్ టైమింగ్స్ కూడా నేను వీడియో మధ్యలో అయితే చెప్తాను, ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో మంచిగా అయితే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇలా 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 ఉన్నాయి చూసారా, ఏమ్మ బాబోయ్ ఎన్ని వస్తువులు చూసారా. ఇదిగోండి స్టిక్కర్స్, ఇంకా ఇక్కడ వచ్చేసి కిచెన్ యూటెన్సిల్స్ అవన్నీ ఉన్నాయి. So earrings my most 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 favourite అనమాట. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, చాలా ఇష్టం నాకు. సో చాలా అంటే చాలా. ఇంకా హోమ్ ఎసెన్షియల్స్ కూడా ఎక్కడైతే ఉన్నాయి. And rubber bands, hair bands నేనైతే అలా బయట నుంచి అయితే చూస్తున్నాను అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసాం ఫ్రెండ్స్, ఇయర్ రింగ్స్ దగ్గరికి బాగుంది కదా. సో ఇక్కడ చూసారా లైటింగ్స్ అనమాట. సో లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, లైటింగ్స్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో ఒక మంచి కళ అయితే ఉంటుంది కదా అని చెప్పి. సో నాకు చాలా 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 ఇష్టం అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి హ్యాండ్ మేడ్ అంట. సో బ్యాంగిల్స్ కూడా చాలా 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 బాగున్నాయి, నాకు కూడా చాలా బాగా నచ్చేసాయి. సో వీడియో ఫాస్ట్ ఫాస్ట్గా తీసేయాలి కదా, అప్పటికే టైం అయితే అయిపోయిందనమాట. కొంచెం లేట్గా అయితే వెళ్ళాము, ఎక్కువ మంది జనాలు ఉండాలని చెప్పి. సో అప్పుడు ఫ్రీగా తీయచ్చు కదా. సో ఇంకా ఇక్కడ చూసారా రేగు వడియాలు, మజ్జి మిరపకాయలు, పూతరేకులు, జంతుకులు అవన్నీ అయితే ఉన్నాయి. మామిడి తాండ్రి, ఇంకా చూసారా భలే ఉన్నాయి కదా అన్నీ, సూపర్ కదా. అండ్ ఇది వచ్చేసి చాలా ఎగ్జిబిషన్స్లో చెప్పుంటాను, మ్యాజిక్ బ్రిక్స్ అనమాట. అయ్యో దాచేసాం, ఇదిగోండి. ఇంకా ఇవి వచ్చేసి టాయ్స్ ఫ్రెండ్స్, చూసారా స్పైడర్ మ్యాన్ ఉన్నాయి, అలానే చూసారా ఫ్లైట్ బాగున్నాయి కదా, కార్ కూడా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి శారీస్ అవన్నీ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ అంతా నైట్ ఫ్రాక్స్ అవన్నీ ఉన్నాయి, అండ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మంచి మంచి క్వాలిటీలోనే ఉన్నాయి. అండ్ ఇక్కడ ప్రతి ఎగ్జిబిషన్లో ఉంటాయి కదా, ఇది ఊటీ మసాలా ప్యూర్ Beach. Just 20 rupees మాత్రమే. బాగుంది కదా, మంచిగా ఉంది. And 1 gram gold plated jewellery అంట. సో ఇదంతా 1 గ్రామ్ గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ, బాగుంటాయి కదా చూడడానికి. అండ్ ఇవన్నీ స్లిప్పర్స్ అన్నమాట. సో చూసారు కదా, స్లిప్పర్స్, షూస్ అన్నీ ఉన్నాయి స్లిప్పర్స్తో పాటు. అండ్ ఇక్కడ వచ్చేసి ఢిల్లీ చాట్ బండర్ అన్నమాట. చూస్తున్నారు కదా, మంచి మంచిగా ఉన్నాయి. వావ్, సమోసా, మిరపకాయల బజ్జీలు, మంచూరియన్, నెక్స్ట్ మిరపకాయ బజ్జీ ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, నిజంగా చాలా బాగుంది కదా. పానీపూరి కూడా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఎప్పుడైనా అటువైపు వెళ్తే మీరు కూడా వెళ్ళి టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్, ఓకేనా. సో ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, డ్రెస్సెస్ అవన్నీ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ కూడా ఇక్కడైతే అప్పడాలు, పచ్చళ్ళు, పాలకోళ్ళు, పిండి వంటలు అన్నమాట. ఇవన్నీ చూసారు కదా, పచ్చళ్ళు భలే ఉన్నాయి, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. ఇదిగోండి పచ్చళ్ళు ఫ్రెండ్స్. అండ్ మంచి మంచి ఆరోగ్యమైన ఫుడ్స్ అన్నమాట ఇవన్నీ. సో ఇవన్నీ తినడం వల్ల మనం కూడా ఆరోగ్యంగా అయితే అయిపోతాం. ఏమవుతాం? ఆరోగ్యం కదా. సో చూసారు కదా, ఇవంతా జ్యువెలరీ అన్నమాట. సో చూస్తున్నారు కదా, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ చూసారు కదా, 1 గ్రామ్ జ్యువెలరీ ఇది. నేను ఇంకా నెమ్మదిగా ఒక్కొక్కటి అలా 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 చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో అలానే నెమ్మదితో పాటు మీకు చూపించాలి, అన్నీ కవర్ చేయాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాను. అప్పటికే టైం లాస్ట్కి అయితే వచ్చిందనమాట. సో మరి మీకోసం అంతా కవర్ చేయాలి కదా, మరి మీకు చూస్తారు కదా చూడలేని వాళ్ళు అని చెప్పి సో ఇలా అనమాట. సో ఇక్కడ చూసారు కదా, పెద్ద తవాలు జస్ట్ 100 రూపీస్ మాత్రమే అంట. బాగుంది కదా 100 రూపీస్ అంటే, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ అంతా నైట్ ఫ్రాక్స్ అవన్నీ అయితే ఉన్నాయన్నమాట ఉమెన్స్కి. సో ఇంకా ఇక్కడ సారీస్ అవన్నీ ఉన్నాయి, మంచి మంచి బ్రాండెడ్వే అన్నమాట ఇవన్నీ. అండ్ చూస్తున్నారు కదా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయన్నమాట సారీస్ అవన్నీ. సో ఇంకా కూడా ఇక్కడ కూడా అలానే. అండ్ ఇక్కడ చూసారా, ఇదిగోండి ఇవన్నీ ఖాదీస్ అన్నమాట. అండ్ ఇవి కూడా సారీస్. ఇంకా ఇక్కడ అన్ని కాటన్ అవన్నీ ఉంటాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఆల్రెడీ చూసాం కదా బోర్డ్ మీదే సిల్క్ ఎక్స్పో అని. సో అదే అన్నమాట. సో చాలా బాగుంటాయి అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గా అయితే ఉంటాయి అన్నమాట. ఆ ఎగ్జిబిషన్ లోపలే ఇలా వేసి పెట్టారు. సో ఇక్కడ చూసారు కదా దీని లోపల. అండ్ here it is, చూసారు కదా ఎంత బాగుందో. నాకు ఇది చాలా బాగా నచ్చేసింది అనమాట. చెప్పాలంటే సూపర్ అనిపించింది ఈ ఫోటో ఫ్రేమ్స్. అండ్ ఇక్కడ తెలుసు కదా, ఇంతకుముందు వీడియోస్లో చాలా ఎగ్జిబిషన్లో అయితే ఉన్నారు. సో హాయ్ అమ్మ అన్నారనమాట. సో చూసారు కదా. సో ఇంకా ఇక్కడ వచ్చేసి శారీస్, ఇంకా అలా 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 ఇంకా ప్రతిదీ ఇలానే ఉంటాయన్నమాట. క్లాత్స్, గార్మెంట్స్, ఇంకా చూసారు కదా. ఇంకా ఇవంతా జీన్స్ అవన్నీ ఉన్నాయి. సో చాలా బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి కలర్ఫుల్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. నిజంగా వావ్ అనిపించింది నాకు ఈ కలెక్షన్స్ అన్నీ చూస్తే, వావ్ అని కదా. సో ఇవంతా ఫోటో ఫ్రేమ్స్ అన్నమాట. సో చాలా వీడియోస్లో చూసుంటారులేండి, నా ఈ వీడియోస్ని డైలీగా ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది ఏంటి ఎగ్జిబిషన్స్లో ఎక్కువ ఇలాంటి paintings, magic bricks, next jewellery same ఇవే కదా. అండ్ వీళ్ళే కదా ఉంటారు. అండ్ ఇక్కడ చూసారు కదా 5D cheetah చూసారు కదా. And here it is saris అన్నమాట. మంచిగా ఉన్నాయి కలెక్షన్స్. అండ్ ఇక్కడ అంతా హెర్బల్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇదంతా అవే అన్నమాట. అండ్ అగరబత్తీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకొకటి అలా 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 స్లోగా చూస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదిగోండి. అండ్ నేనైతే మధ్యలో వెళ్తూ వెళ్తూ ఒక దగ్గర అయితే ఆగిపోయాను అనమాట. సో మనకెందుకు ఇష్టం ఉండదు చెప్పండి, ఈ బ్రాస్లెట్స్ అన్నా, ఇయర్ రింగ్స్ అన్నా, వ్యాలెట్స్ అన్నా కదా, చాలా బాగుంటాయి అన్నమాట. సో మీకు చూపిస్తున్నాను ఇదిగోండి అని చెప్పి. ఇదిగోండి బాగుంది కదా, మంచి మంచిగా అయితే ఉంది. సో నిజంగా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ ఇది కూడా ఒక లుక్ అయితే వేసేయండి, నిజంగా బాగుంటుంది. అండ్ ఇదంతా కిచెన్ యూటెన్సిల్స్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే అయితే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా. అండ్ పైన మగ్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, and gas stove lighters, next peelers, next చూసారు కదా. ఇంకా చెప్పుకుంటూ వెళ్తే బోల్డ్ ఐటమ్స్ అయితే ఉంటాయి, బోల్డ్ టైం అయితే పడతారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బ్రాస్లెట్ అయితే తీసుకున్నాను. సో చూసారు కదా, ఇదిగోండి. ఇంకా అదే బ్రాస్లెట్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా మీకు చూపిస్తాను. ఎస్, ఇది ఎగ్జిబిషన్లో కొన్నాము ఇది బ్రాస్లెట్ అని చెప్పి. అండ్ దీంతో పాటు ఈ జెయింట్ వీల్ కూడా ఉంది ఫ్రెండ్స్. మరి ఇంత పెద్ద ఎగ్జిబిషన్ ఉండి జెయింట్ వీల్ లేకపోతే ఎలా చెప్పండి కదా. సో చూసారు కదా. అండ్ దీని టైమింగ్స్ వచ్చేసి ఉదయం 10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అయితే ఉంటుంది. అండ్ నేను వచ్చేసి 8:30కి అయితే వెళ్ళాను. సో చూసారు కదా, ఇదిగోండి ఇదంతా సాఫ్టీస్ అన్నమాట. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి వెనకాల. అండ్ మట్కా సోడా కూడా ఉంది, అది కూడా నేను ట్రై చేశాను, లాస్ట్లో చూపిస్తాను వీడియో. బట్ అలా స్కిప్ చేసి కండోయ్, ఓకేనా? మరి ఇవి ఎగ్జిబిషన్ మరి మిస్ అవుతారు కదా ఈ జెయింట్ వీల్స్ అన్నీ. సో జెయింట్ వీల్ కూడా చాలా బాగుందన్నమాట. సో చూస్తే ఎక్కాలనిపించింది, అమ్మో వదిలే తర్వాత ఎప్పుడైనా ట్రై చేద్దాం అని అనుకున్నాను. సో చూసారు కదా, ఇది కార్, వా వా, నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూసారా, మనం మన చైల్డిష్ ఇంకా పోలేదన్నమాట ఇంకా. సో ఇంకా అలానే ఇంకా చూస్తున్నారు కదా, ఏ చిన్న చిన్న గేమ్స్ ఉన్నా మనం వెళ్ళిపోవడమే ఇంత పెద్ద పెద్ద వాటికన్నా. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇదిగోండి మీకు ప్రతి గేమ్ చూపిస్తున్నాను అనమాట. అండ్ మనకి మీకు ఇష్టమైన గేమ్, I mean మీకు ఇష్టమైన రైడ్ అయితే వచ్చేసింది చూసారా. ఇదిగోండి బోట్ అనమాట. అయ్యో బోట్ ఎప్పుడో వెళ్ళిపోయింది. జెయింట్ వీల్ వచ్చింది అనమాట. అయ్యో జెయింట్ వీల్ వెళ్ళిపోయి ఇప్పుడు కార్, అయ్యో ఒక్కొక్కటి వెళ్ళిపోయి ఒక్కొక్కటి వచ్చేస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇక్కడ చూసారా వాలీబాల్ గేమ్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి అన్ని గ్లాసెస్ కిందన పడిపోవాలన్నమాట. ఒకవేళ టేబుల్ మీద పడిపోయినా సో అలా ఉండరు, అన్ని గ్లాసెస్ కింద పడిపోతేనే మనకి గిఫ్ట్ అయితే ఇస్తారు, టెడ్డీ బేర్. సో ఎవరైనా వేసారా ఎప్పుడైనా? మీరు వేసారో లేదో బాల్ని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓహో మనం కదా ఆశ్చర్యపడిపోతాం, అమ్మో గ్రేట్ అని చెప్పి బాగానే వేసారని. సో ఇంకా ఇక్కడ చూసారు కదా ఆర్చరీ అనమాట. సో చాలా బాగుంటాయి కదా గేమ్స్ అన్నీ, ఎంతైనా ఇలాంటి మంచి మంచి గేమ్స్ సూపర్ అసలు చెప్పాలంటే, ఆ ఆనందం వేరు కదా కదా. సో ఆనందంగా ఉంటుంది. చూసారా, ఇదిగోండి కరెక్ట్గా వేస్తే ఇదిగోండి మనకి టెడ్డీ బేర్స్ ఉన్నాయన్నమాట. My most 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 favourite అనమాట టెడ్డీ బేర్స్ అనేవి. ఎందుకు ఇష్టమో తెలియదు, టెడ్డీ బేర్స్ అంటే చాలా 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 ఇష్టం. ఎన్ని కొన్నా కొనాలనిపిస్తుంది అనమాట. చిన్న టెడ్డీ బేర్ నుంచి పెద్ద టెడ్డీ బేర్ దాకా ఇంట్లో ఉంటుంది నా దగ్గర. బట్ ఇంకా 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 కొనాలనిపిస్తుంది. సో అంత ఇష్టం అనమాట. అండ్ ఇది చూసారా, అమ్మ బాబోయ్ డ్రాగన్ చూసారా ఎలా నడుస్తుందో, I mean నడుస్తుంది అంటున్నాను చూడండి ఎలా వర్క్ అవుతుందో. అండ్ ఇక్కడ చూడండి మట్కా చిల్లీ సోడా. నేనేం సోడా ట్రై చేశాను తెలుసా, మట్కా చిల్లీ సోడా ఫల్జర్ అనమాట, ఫల్జర్ సోడా. సో ఒకేసారి పొంగుతాయి అనమాట, వెంటనే తాగేయాలి. మనకి ఐస్ కొంచెం తక్కువ కదా అలవాటు. సో ఒకేసారి తాగాను కానీ మొత్తం తాగలేదు, కొంచెం తాగేసైతే వదిలేసాను, ఎందుకంటే మిగతా కింద పడిపోయింది. చూడండి మీరు, అప్పుడే వీడియో వైపు తిరిగాను సడన్గా, అప్పటికే వేస్తారు. ఇంకా కొంచెం తాగాను అనమాట. ఇంకా ఐస్ వల్ల మొత్తం మింగలేను నేను. సో ఇంకా అందుకే కొంచెం తాగి మిగతాదైతే వెళ్ళిపోయింది. బట్ ఓకే బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఎవరైనా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. అండ్ ట్రై చేసి మీరు మొత్తం ఈ ఫల్జర్ సోడాని తీసుకొని మొత్తం తాగేయండి కింద పడకుండా, ఓకేనా? అలా చేసారు లేదా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, ఓకేనా?
ఇంకా ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, ఇవన్నీ షాప్సే. ఇంకా ఎండింగ్లోకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంత మంచిది, ఓకేనా? అండ్ పార్కింగ్ కూడా సఫిషియెంట్గా ఉంటుంది. అండ్ ఎటువంటి పార్కింగ్ ఛార్జెస్ ఉండవు, ఓకేనా? Free parking. So ఇంక ఇదండి రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంటే take care, bye bye, thanks for watching.